ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలకు ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు సంవత్సరముల శ్రమల కాలమునకు సంబంధించి గత ఎపిసోడులో మొదటి మూడున్నర సంవత్సరముల శ్రమల కాలమును గురించి ధ్యానించాం. ఇవి చాలా మరి విశాలమైనటువంటి సబ్ పెద్ద సబ్జెక్టు. అయితే సమయం చాలనందువల్ల త్వర త్వరగా షార్ట్ మెసేజ్లో చెప్పటం జరిగింది. దయచేసి మరి దేవుని బిడ్డలు ఈ విషయాన్ని గమనించగలరు. ఇప్పుడు మనం ధ్యానించేటువంటి విషయం ఏడు సంవత్సరముల శ్రమల కాల మధ్య భాగము. ఏడు సంవత్సరముల శ్రమల కాల మధ్య భాగం. ఈ ఏడేండ్ల శ్రమల కాల మధ్య కాలం, ఆ భాగానికి సంబంధించిన కాలం చాలా కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. మొదటి మూడున్నర రోజుల మూడున్నర సంవత్సరముల శ్రమల కాలం చివరిలో, రెండవ మూడున్నర సంవత్సరముల శ్రమల కాల ప్రారంభంలో, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి కాలం బహు కొద్ది రోజులు. ఈ కొద్ది రోజుల్లో చాలా సంఘటనలు జరుగుతాయి. ఈ విషయాన్ని దేవుని బిడ్డలు చాలా జాగ్రత్తగా గుర్తెరగాలి. క్రీస్తు విరోధి గతం గతంలో చెప్పబడిన ఎపిసోడ్లో మూడో ప్రపంచ యుద్ధంలో విజయమును పొంది ప్రపంచ నియంత అయినాడని మనం తెలుసుకొని ఉన్నాం. అయితే ఈ క్రీస్తు విరోధి అదే సమయంలో చావు దెబ్బ తగిలి బ్రతుకుతాడు కూడా. ఈ యొక్క అద్భుతాన్ని బట్టి ప్రపంచ ప్రజలందరూ ఇతడు చావు దెబ్బ తిని బ్రతికాడు, ఇతనిలో అద్భుత శక్తి ఉందని ప్రపంచ ప్రజలందరూ ఇతన్ని వెంబడిస్తారు. ఈ విషయాన్ని గూర్చి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మూడో వచనములో వ్రాయబడింది. ప్రపంచ ప్రజలందరూ ఇతని వెంబడి వెళ్ళుచు ఆశ్చర్యపోతారని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఇక రెండవది, క్రీస్తు విరోధి ఈ కాలంలో ఏం చేస్తాడంటే, ఇద్దరు సాక్షుల ద్వారా మరి ఒక లక్ష నలభై నాలుగు వేల మంది యూదులు మరియు చాలామంది జనసమూహం రక్షించబడ్డారు. కాబట్టి ఆ ఇద్దరు సాక్షులు లోకంలో వర్షాలు కురవకుండా చూశారు. మూడున్నర సంవత్సరాలు తెగుళ్ళు కలగజేశారు. వీళ్ళు ప్రపంచానికి చేటు తెచ్చిపెట్టారు కనుక వీరిని చంపేయాలని ఏం చేస్తాడంటే ఈ క్రీస్తు విరోధి ఈ మొదటి మూడున్నర సంవత్సరముల కాల చివరిలో ఆ ఇద్దరు సాక్షులను సంహరించుట జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు సాక్షుల యొక్క సమయం అయిపోతుంది. దాన్ని బట్టి ప్రపంచ ప్రజలందరూ ఈ క్రీస్తు విరోధి ఇటువంటి ఇద్దరు సాక్షుల్ని జయించాడు, ఈ మామూలు వ్యక్తి కాదని ఇంకా ప్రజ ప్రపంచ ప్రజలందరూ ఈ క్రీస్తు విరోధికి లొంగిపోతారు. ప్రభునందు ప్రియులారా, పూర్తి అధికారం ఈ క్రీస్తు విరోధికి అప్పగిస్తారు. అందుకనే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఏడో వచనములో ప్రతి వంశం మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనం మీదను దానికి అధికారం ఇయ్యబడెను అని వ్రాయబడి ఉన్నది. ఈ విధంగా ఈ క్రీస్తు విరోధి ప్రపంచ అధికారి అవుతాడు, ప్రపంచ నియంత అవుతాడు. ఈ అధికారం పొందిన తరువాత తాను ఏర్పాటు చేసినటువంటి ఏక ప్రపంచ మతాన్ని, వన్ వరల్డ్ రిలీజన్ను నాశనం చేస్తాడు. అంటే ఈ వన్ వరల్డ్ రిలీజన్ ద్వారా, ఏక ప్రపంచ మతం ద్వారా ప్రజలందరూ తన గ్రిప్పులోకి వస్తారు. అధికారాన్ని పొందుకున్న తరువాత ఈ ప్రపంచ మతాన్ని సర్వనాశనం చేస్తాడు. ఈ విషయం ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం పదహారవ వచనములో చెప్పబడి ఉన్నది. ఇక ఈ క్రీస్తు విరోధి తన మకామును రోము నుంచి యెరూషలేమునకు మార్చుతాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యెరూషలేమును కేంద్రంగా చేసుకొని యూదులతో చేసుకున్న ఆ శాంతి ఒప్పందమును ఏడు సంవత్సరాలకు చేసుకుంటే మూడు సంవత్సరాలు అవగానే ఆ శాంతి ఒప్పందమును రద్దు చేసుకుంటాడు. రద్దు చేసుకొని యెరూషలేములోని అతి పరిశుద్ధ స్థలములో కూర్చొని తన విగ్రహాన్ని నిలవబెట్టి, నేనే దేవుణ్ణి, నన్నే పూజించండి, నన్నే ఆరాధించండి అని ఆ ఇస్రాయేలీలకి, ప్రపంచ ప్రజలందరికీ చెబుతాడు. ఈ విషయం రెండు తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనంలో వ్రాయబడి ఉండుట గమనార్హం. అప్పుడు ఇస్రాయేల్ ప్రజలు ఈ క్రీస్తు విరోధి శాంతి ఒప్పందాన్ని మీరాడు, మా దేవాలయాన్ని అపవిత్రపరిచాడు, బలులు నైవేద్యాన్ని నిలిపివేశాడు, కాబట్టి ఇతడు నిజమైన మెస్సియా కాదని ఎదురు తిరుగుతారు. అప్పుడు ఈ క్రీస్తు విరోధి ఇశ్రాయేల్ను సంహరించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇస్రాయేలీలు అరణ్యమునకు పారిపోతారు. అరణ్యంలో దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు ఒక స్థలాన్ని కేటాయిస్తాడు. ఆ స్థలంలో మూడున్నర సంవత్సరంలో దాక్కుంటారు. ఆ మూడున్నర సంవత్సరంలో ఆ ఇస్రాయేల్ ప్రజలను దేవుడు అద్భుతంగా పోషిస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఈ విషయాలు ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం మరియు పదమూడవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు వ్రాయబడి ఉంది. ఇక పరలోకంలో దేవదూతలతో సైతాను పోరాటం చేస్తాడు. పోరాటం చేసినప్పుడు ఆ సైతాన్ను పరలోకంలో నుండి దేవుడు భూమి మీదకి త్రోసివేస్తాడు.
వాయుమండలం నుంచి తన స్థానాన్ని భూమి మీదకే మార్చుకుంటాడు సైతానుడు. ప్రభునందు ప్రియులారా, ఈ విషయం ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఏడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు వ్రాయబడింది. ఇక అరణ్యమునకు పారిపోగా ఒక లక్ష నలభై నాలుగు వేల మంది యూదులు ప్రపంచంలో నానా దేశాల్లో మిగిలి ఉంటారు. వీరే యూదా శేషజనం. ఎందుకు వీళ్ళు ప్రపంచ దేశాలు ప్రపంచంలో నానా దేశాల్లో ఉంటారంటే రాజ్య సువార్త ప్రకటించడానికి వెళ్తారు. కానీ ఇస్రాయేల్ ప్రజలు చాలామంది అరణ్యంలో దాక్కుంటారు. కానీ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ప్రజలు ప్రపంచంలో ఆయా ప్రాంతాల్లో ఉండి సువార్త ప్రకటిస్తారు. ఇట్లు భూమి మీదకి తన నివాసం ఏర్పరచుకున్న సైతాను పూర్తిగా క్రీస్తు విరోధిలో ప్రవేశించి క్రూర మృగంగా మారిపోతుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే ఇతడు క్రూర మృగంతో పోల్చబడ్డాడు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనంలో ఏడు తలలు పది కొమ్ములు కలిగిన క్రూర మృగంతో పోల్చుట జరిగింది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ఈ క్రీస్తు విరోధి చివరి మూడున్నర సంవత్సరములు, ఏడేండ్ల శ్రమల కాలంలోని చివరి మూడున్నర సంవత్సరాలు భూలోకంలో తన పరిపాలనను ప్రారంభిస్తాడు. ఈ క్రీస్తు విరోధి ఏ విధంగా పరిపాలించబోతాడు, ఈ క్రీస్తు విరోధి ఏ ప్రాంతం నుంచి వస్తాడు మొదలైనటువంటి విషయాలు ఆ రెండవ మూడున్నర శ్రమల కాలంలో మనం విపులంగా తెలుసుకుందాం. ఆ చెప్పబోయే ఎపిసోడ్ను మీరు చాలా జాగ్రత్తగా మిస్ కాకుండా ప్రార్థనాపూర్వకంగా వినండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఏడేండ్ల శ్రమల కాలంలోని మొదటి మూడున్నర సంవత్సరముల చివరి నుంచి రెండో మూడున్నర సంవత్సరముల చివరి మధ్యకాలంలో, అంటే ఏడు సంవత్సరముల శ్రమల మధ్యకాలంలో జరిగే సంభవాలను గురించి మాకు వివరంగా తెలియచేసినందులకు స్తోత్రాలు. తండ్రి, ఈ విన్న వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని ఆ శ్రమల్లో మేము ప్రవేశించకుండా, ఆ శ్రమల పాలు కాకుండా ఎత్తబడే గుంపులో నాయన ఉండే కృప మా అందరికీ దయచేయండి. ఈ వాక్యంను విన్న బిడ్డలందరినీ దీవించండి. ఘనత, మహిమ, ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.